హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. ఈరోజు మరొక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. ఇది మన పెద్దల నుంచి వస్తున్న సాంప్రదాయ వంటకం అన్నమాట. నేచర్ ఫ్రూట్ అన్నమాట. అంటే నేచర్లో మనకి దొరికే తాటి పండుతో ఈరోజు తాటిగారెలు చేశానండి. ప్రతి సీజన్లో వచ్చే ప్రతి ఫ్రూట్ని కూడా మనం తింటూ ఉండాలి. అది తినడం వల్ల మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. వాటిలో ఒకటి తాటిపండు కూడానండి. ఈ తాటిపండు తినడం కూడా ఆరోగ్యానికి చాలా మంచిది. ఎక్కువ మందులు అవి ఏమీ వేయకుండా ఓన్లీ నేచర్లో పెరిగే ఫ్రూట్ కాబట్టి ఇది ఆరోగ్యానికి చాలా మంచిది. దీంతో మన పెద్దవాళ్ళు తాటి రొట్టు అది వేసేవారు కదండి. ఈ మధ్యకాలంలో అయితే గారెలు అవి వేస్తున్నారు. తాటి రొట్టు వేయాలంటే పొయ్యి కావాలి, అలా అయితేనే బాగా వస్తుంది. ఈరోజు నేను గారెలు వేస్తున్నాను. దానికోసం ఇలాగా ఒక కేజీ బియ్యం కడిగి ఉంచానండి. వీటిని మిల్లు దగ్గర పంపిస్తానన్నమాట మా బాబు వచ్చాక. ఈ లోపల తాటి పేసిని తీసి ఉంచుదాం కదా అని మీకు చూపిస్తున్నాను. చూసారు కదా, ఒక పెద్ద సైజు కాయ నాకు తెలిసిన వాళ్ళు ఇచ్చారు. కాయ అయితే చాలా బాగుందండి. ఈ రోజుకి మూడు రోజులు అవుతుందన్నమాట ఈ పండు ఇచ్చి, అయినా కూడా పాడవలేదు, చాలా బాగుంది. ఈ పండుని గుజ్జు ఎలా తీసుకోవాలనేది మీకు చూపిస్తున్నాను ఇప్పుడు. మ్యాక్సిమం అందరికీ తెలిసే ఉంటుందండి, కాకపోతే నేను ఎలా ఈజీగా చేస్తాననేది చూపిస్తున్నాను. తాటిపండుని ముందుగా నేను ముందు కొట్టాను చూసారా, అలాగ ఒకసారి ఒకటి రెండు మూడు సార్లు ట్యాప్ చేసి కొట్టారంటే మెత్తగా అయిపోయి పైన ఇదంతా కూడా మనకి చాలా సులభంగా వచ్చేస్తుందండి. తాటిపండు అయితే చాలా బాగుందండి. గుజ్జు కూడా చాలా ఎక్కువ వచ్చిందనమాట. పెద్ద కాయ తీసుకొచ్చి ఇచ్చారు. ఈ పైన ఉన్నది నల్లది అంతా తొక్కంతా కూడా శుభ్రంగా తీసుకోవాలి. దాంతో గుంజు వెళ్ళిపోకుండా పై పై తీసుకుంటే మనకి గుజ్జు ఎక్కువ వస్తుందన్నమాట. ఇది వరకు మా అమ్మాళ్ళు తాటి రొట్టె కాల్చడానికి ఈ పేస్ని తీసేటప్పుడు తొక్కను ఉంటుంది కదండి, అవన్నీ కూడా తీసుకుని తినేవాళ్ళం అనమాట. అవి భలే టేస్ట్గా ఉంటాయి. మా అన్నయ్య నేను అయితే ఓన్లీ తాటి టెంకలు ఉంటాయి కదా, రొట్టె వేయకుండానే తాటి టెంకలు ఉంటాయండి, అలా చాలా ఇష్టంగా తినేవాళ్ళం. మా అన్నయ్య అయితే తాటి గుజ్జు తీసి అందులో మళ్ళీ పంచదార లేదా బెల్లం కలుపుకొని ఒక గిన్నెలో వేసుకుని స్పూన్తో తినేవాడు అనమాట. తనకు గుర్తుందో లేదో కానీ నాకు గుర్తుంది. ఇలా పై లేయర్ అంతా కూడా తీసేసుకుని మళ్ళీ ఈ బేషన్లో పెట్టాను కదా నేను, దానిలో మళ్ళీ ఇలా కొడుతూ ఉన్నామనుకోండి, గుజ్జు అనేది బాగా సపరేట్ అయ్యి మనం తీయగానే వెంటనే వచ్చేస్తుంది అనమాట. కొంతమంది అయితే నీళ్ళు వేసి తడుపుతూ చేస్తారండి, అలా చేసింది నిలవ ఉండదన్నమాట. నేను చేసే ఈ గారెలు అయితే ఖచ్చితంగా నెల రోజులు నిలవ ఉంటాయండి.
ఇది వరకు కూడా నేను మాకు ఫ్రిడ్జ్ లేని టైంలో కూడా నేను ఇవి చేసేదాన్ని. అంటే నేను ఇలాంటివి ఏవి కూడా ఫ్రిడ్జ్లో పెట్టను. ఒకవేళ ఫ్రిడ్జ్లో పెడితేనే ఉంటాయేమో అని మీరు అనుకుంటారని నేను చెప్తున్నాను. మాకు ఫ్రిడ్జ్ లేని టైంలో కూడా నేను ఈ గారెలు ఇంకా ఎక్కువ ఎక్కువ చేసేదాన్ని. కాకపోతే ఒక క్యాన్లో వేసుకుంటాం కదా, చేసిన తర్వాత అవి మూత పెట్టకుండా కొంచెం గాలి తగిలేలాగా అలా ఉంచుకుంటే నెల రోజులు కంపల్సరీ నిలవ ఉంటాయండి. నేను చేసే పద్ధతిలో మీరు కూడా పాటించి చేస్తేనే. ఇవి మా వారికి చాలా ఇష్టం అన్నమాట. అందుకని ఎక్కువ చేసి ఎక్కువ రోజులు ఉండేలాగా వండేదాన్ని అనమాట. ఇంకా అలా ట్యాప్ చేసి కొట్టిన తర్వాత చూస్తున్నారు కదా, నేను గుజ్జు ఎంత ఈజీగా తీస్తున్నానో. రెండు చేతులకి కూడా అవ్వకుండా ముందు కొట్టినప్పుడు రెండు చేతులు ఉపయోగించాను. మళ్ళీ ఒక చేయి కడుక్కొచ్చేసిన తర్వాత ఇలా గుజ్జు తీస్తున్నానండి. చూసారు కదా, మొత్తం గిన్నెంతా అవ్వకుండా చాలా సింపుల్గా వస్తుంది. కానీ ఈ తాటిపండు తీయడానికి వేరే పరికరం కూడా ఉంటుంది అని మా అమ్మ అనేది. నేనైతే ఎప్పుడు చూడలేదు. కానీ ఎక్కువ ఎక్కువ వండుకునే వాళ్ళు ఉంటారు కదండి. ఇది వరకు పూర్వ పాత రోజుల్లో అయితే పెద్ద పెద్ద ఫ్యామిలీస్ ఉండే కదా, వాళ్ళు ఎక్కువ చేసుకోవాలి కాబట్టి దీనికి ప్రత్యేకించి ఒక జల్లెడ లాంటిది ఉండేదన్నమాట. అలాంటి దానితో చేసేవారంట. ఇక ఈ మధ్యకాలంలో మనం ఉల్లిపాయ కోరుకునే దాంతో కూడా తీసుకుంటారు. కానీ పీచ్ అనేది వచ్చేస్తుందండి అలా తీయడం వల్ల. నేను తీసిన ఈ పద్ధతిలో అయితే ఈ గుజ్జులోకి అస్సలు పీచ్ అనేది రాకుండా చాలా బాగా వస్తుంది. చూసారు కదా, మొత్తం నేను మూడు టెంకల నుంచి కూడా గుజ్జు తీసుకున్నాను. నేను తీసుకున్న ఈ కాయలో మూడు టెంకలు ఉన్నాయన్నమాట. ఒక్కో దాంట్లో రెండే ఉంటాయి, ఒక్కొక్క దాంట్లో ఇంకొకటి చిన్నది కూడా వచ్చి నాలుగు కూడా ఉంటాయి అన్నమాట. ఇప్పుడు ఆ గుజ్జు పక్కన పెట్టుకొని నేను పావు కేజీ, ఇంకొకటి పావు కేజీలో సగం ఈ రెండు బెల్లం కూడా వేస్తున్నాను అనమాట. జున్ను చేసినప్పుడు సగం బెల్లం ఉంచేసాను కదండి, పావు కేజీలో సగం బెల్లం, ఆ ముక్క మరొక పావు కేజీ బెల్లం వేస్తున్నాను. తీపి ఇంతే వేసుకోవాలని లేదండి, తినే ఇష్టాన్ని బట్టి వేసుకోవచ్చు. నేను ముందుగా ఇలాగా బెల్లం వేసాను కదండి, ఇలా కలిపి ఉంచామనుకోండి బెల్లం కరిగిపోతుంది అనమాట. తాటిపండు తీయగానే ఉంటుందని చాలామంది బెల్లం ఒక్కొక్కరు ఉపయోగించరు, కొంతమంది అయితే కొంచెమే వేస్తారు. అలా కాకుండా రుచికి సరిపడా వేసుకుంటే దీని టేస్ట్ మరింత పెరుగుతుంది. మా ఇంటి దగ్గర చిన్న బాబు ఉన్నాడనమాట. ఈ పేసం పెట్టమని అడుగుతుంటే నేను కొంచెం కొంచెం వాడి నోట్లో పెడుతున్నాను, వేలుతో తీసి పిండి వేసేస్తుంటే కంగారు పడిపోతున్నాడు అనమాట. అమ్మ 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 అంటున్నాడు పెట్టమని. తనకు పెడుతూ నేను ఈ పిండి అయితే కలిపాను. సాయంత్రం మా బాబు వచ్చాక ఇలా పిండి మిల్లు దగ్గర తీసుకెళ్ళి మరపట్టించుకొచ్చాడండి. దీనికి నేను ఎలా వేస్తానంటే పిండి బూరెలకి మరీ మెత్తగా కాకుండా లైట్గా మొరంగా ఉండేలాగా ఆడించుకొచ్చి అది కలుపుకుంటే ఈ గారెలు అనేవి టేస్ట్గా ఉంటాయి. అంటే ఒక్కొక్కరు ఒక్కో రకంగా చేస్తుంటారండి. ఇది నా స్టైల్ అనమాట. మా బాబు అయితే చూసుకోకుండా పిండిని మరీ జంతికల పిండిలా పట్టించాడనమాట ఈరోజు. ఇంకా అదే కలిపేస్తున్నాను. అయినా కూడా చాలా బాగా వచ్చినాయండి. మీరు కనుక ఇలా కలుపుకుంటే కనుక ఇప్పుడు మనం మిల్లు దగ్గరికి వెళ్ళి పునుకులకైనా లేదా బూరెలకైనా అని చెప్తే వాళ్ళు కొంచెం మొరంగా ఉండేలాగా ఆడుతారనమాట. అంటే ఇడ్లీ రవ్వ కన్నా ఇంకాస్త మెత్తగా అనమాట. అలా అయితే చాలా బాగుంటుంది. కొంతమంది ఇడ్లీ రవ్వ వేసుకుంటారు, కొంతమంది సుజీ రవ్వ వేసుకుంటారండి. నేనైతే ఎక్కువ ఈ వరిపిండితోనే చేస్తానన్నమాట ఎప్పుడు కూడాని. పిండి ఇలా ముద్ద అయ్యేలాగా కలుపుకోవాలి, మరీ ముద్ద కాకుండా కొంచెం ముద్దగా అనమాట. లాస్ట్లో కొంచెం ఒక చిటికెడు సాల్ట్ వేసుకోవాలండి. ఈ తీపి అనేది ఇకారం రాకుండా మనం కలిపిన పిండికి మరింత టేస్ట్ వస్తుందన్నమాట కొంచెం సాల్ట్ వేసుకుంటే. ఇది లైట్గా పలుచగా ఉండేలా కలుపుకుంటే కొద్దిసేపు నానబెట్టేసరికి మనకి గారె వేసుకునే ఉండయ్యేలాగా వస్తుందన్నమాట. నేను మళ్ళీ ఇలా కలిపిన తర్వాత మరొక పది నిమిషాలు మూత పెట్టి పక్కన పెట్టి ఉంచానండి. ఎందుకంటే నేను కలిపింది వరిపిండి కాబట్టి కొంచెం టైం ఇవ్వాలన్నమాట, అప్పుడు పిండి బాగుంటుంది. ఇది ఇలా పెట్టిన తర్వాత ఇంకా కొంచెం పిండి ఉంది చూసారు కదా, ఒక పావు కిలో కన్నా తక్కువ ఉంటుందన్నమాట. అంత పిండి అయింది నాకు, అంటే ముప్పావు కిలో పైనే పట్టింది. ఇక ఒక కవరు తీసుకున్నానండి గారెలు వేయడం కోసమని. అలాగే స్టవ్ వెలిగించి ఆయిల్ కూడా పెట్టాను. పిండిని మరొకసారి బాగా కలుపుకోవాలన్నమాట. అంటే ఉప్పు అది వేసాం కదా, కొద్దిసేపు నానబెట్టాం కాబట్టి మళ్ళీ కలుపుకోవాలి. మనం ఇలా కలిపిన తర్వాత ఒకసారి చేయి కడిగేసుకుని శుభ్రంగా తుడుచుకొని మళ్ళీ ఇలా కొంచెం ఆయిల్లో అన్నా నీటిలో అన్నా ముంచుకొని ఉండ చేసామనుకోండి, చక్కగా చేతికి అంటుకోకుండా గారెల పిండి ఎలా వస్తుందో మన చేతికి అంతకన్నా బాగా వస్తుందండి. చూస్తున్నారు కదా, చేతికి అస్సలు అంటుకోవట్లేదు. ఆ చేతికి ఆయిల్ చేసుకోకర్లేదండి, కొంచెం నీళ్ళు తడి చేసుకుంటే సరిపోతుందన్నమాట. కాకపోతే పేస్ట్ పేస్ట్ని తీసేటప్పుడు మాత్రం నీళ్ళు తడి అవ్వకుండా తీసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు ఇలా చేసుకుని ఆయిల్లో వేసేసుకోవడమే. వన్ బై వన్ అలా వేసుకుంటూ వేయించుకోవాలండి. వీటిని స్టార్టింగ్లో వేస్తున్నప్పుడు ఇలా పిండి తీసి వేస్తున్నప్పుడు స్టవ్ని హై ఫ్లేమ్లో ఉంచుకొని అవి కొంచెం ఉడికినాయి అని అనిపించాక స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని నెమ్మదిగా ఉడికించుకోవాలండి. అలా అయితేనే బాగా నిలువ ఉంటాయి అన్నమాట.
ఇది తాటి రొట్టె కూడా వేసి తాటి రొట్టె వేసుకుంటే నూక కలుపుకోవాలండి, అప్పుడే బాగుంటుంది. కానీ తాటి రొట్టె అనేది పొయ్యి మీద వేస్తేనే దాని రుచి వస్తుందన్నమాట. అందుకే నేను వేయలేదు. పొయ్యి మీద అన్నా లేదా బొగ్గుల పొయ్యి ఉంటుంది కదా, అలాంటి వాటి మీద అది వేసుకుంటూ ఉండాలి. ఇలా ఒకసారి వేసిన తర్వాత మళ్ళీ పిండిని శుభ్రంగా ఊడ్చుకుని మళ్ళీ చేయి కడుక్కుని నేను వీటిని తీస్తున్నాను అనమాట. ఇలా కొంచెం వేగిన తర్వాత వీటిని తిరగేసుకోవాలి. సంవత్సరానికి ఒకసారి దొరికే ప్రతి ఫ్రూటు కూడా తింటే మన ఆరోగ్యానికి చాలా మంచిదండి. నేనైతే ఈ తాటిగారెలు వేసి చాలా నాళ్ళు అయిపోయింది, అంటే రెండు సంవత్సరాలు అయిపోయిందనమాట. మళ్ళీ అనుకోకుండా ఇలా తాటిపండు దొరకడం వల్ల మళ్ళీ వేస్తున్నాను నేను. చూసారు కదా, చిన్న మంట మీద ఇలా బాగా వేగే వరకు ఉంచుకోవాలండి. మనం బెల్లం కలిపాం కాబట్టి పెద్ద మంట మీద ఉంచామనుకోండి వెంటనే మాడిపోతాయి. అంటే పైన కలర్ వచ్చేస్తాయి కానీ లోపల ఉడకవన్నమాట. అందుకోసమని చిన్న మంట మీదే ఉంచాలన్నమాట. చూసారు కదా, చక్కగా వేగిపోయినాయండి. మీకు కొంచెం డార్క్ కలర్లో కనిపిస్తున్నాయి కానీ ఇవి చాలా చక్కగా ఉడికినాయి. మరొక విషయం ఏంటంటే తాటిగారెలు వేడివేడిగా ఉన్నప్పుడు తినకూడదండి, వికారం వచ్చేస్తుంది అనమాట. తాటిగారెలైనా జున్నైనా సరే చల్లారిన తర్వాత తింటేనే వాటి టేస్ట్ తెలుస్తుంది, ఆరోగ్యానికి కూడా మంచిదండి. వేడిగా ఉన్నప్పుడు తింటే కంపల్సరీ వికారం వస్తుంది. అది నాకు కూడా ఎదురైందన్నమాట ఒకసారి చిన్నప్పుడు. అమ్మ వేస్తుంటే ఆగలేక మనం తినేస్తూ ఉంటాం కదా, ఒకసారి నాకు అలా అయిందన్నమాట. అప్పటి నుంచి నాకు తెలిసింది. చూసారు కదా, తాటిగారెలు అయితే ఇలా రెడీ అయిపోయినాయండి. వీటిని చల్లారిన తర్వాత ఒక క్యాన్లో వేసుకుని మూత సగానికి పెట్టి ఉంచామంటే నెల రోజులు నిల్వ ఉంటాయండి. లేదా పైన క్లాత్ అయినా కప్పుకోవచ్చు అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇవి కొంచెం మనకి పిండి వరిపిండి వేసాం కాబట్టి మెత్తని పిండి కొంచెం గట్టిగా ఉన్నట్టు అనిపిస్తాయండి. కానీ తినే కొలది ఇంకా ఇంకా తినాలనిపిస్తుంది అనమాట. రుచి చాలా బాగుంటాయి. మన మినపగారెలాగా గుల్లగా అయితే ఉండవండి. అలా వేసుకున్నవి అయితే ఒక్క రోజులోనే తినేయాలి, మర్నాడు బాగోవు. ఇవి నెల రోజులు నిల్వ చేసుకునేవని చెప్పాను కదా, అందుకే ఇలా ఉంటాయండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందనేది కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటా. ఈ వీడియో చూసిన తర్వాత నచ్చితే లైక్ చేసి అందరికీ షేర్ చేయండి.